సెకండ్ లాక్టివేషన్ అన్న. ఇప్పుడు 6 6 లీటర్ రెడీ ఉన్నాయన్న.
రెండో ఈతలో ఉందా? రెడీ ఉన్నాయి. దీని దగ్గర కూడా 6-6 లీటర్లు పాలు పిండుకొని చూసుకోవచ్చు. పిండుకో 14 లీటర్ల వరకు,
ఇది 14 లీటర్ల వరకు వెళ్తుంది అన్న. ఇంకొక 2-3 రోజుల తర్వాత అయితే 14 లీటర్ల వరకు వెళ్తుంది.
14 లీటర్ల వరకు అయితే.
ప్యూర్ టైట్ అడ్డర్ అన్న మొత్తం.
ఓకే, అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ పెద్ద షాపూర్ దగ్గర ఉన్నామండి. అశ్విని dairyfarm లో ఉన్నాం. వీళ్ళ దగ్గర అయితే haryana ముర్రాకు సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయని చెప్పారు. ఒకసారి అయితే వాటి డీటెయిల్స్ అడుగుదాం, రేట్ ఎట్లా ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మీ పేరు?
నమస్తే అన్న. cb న్యూస్ రైతు అందరికీ, dairyfarm ఉన్న రైతులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలన్న. మేము <clears throat> మాది విలేజ్ ఇక్కడ వచ్చేసి మా విలేజ్ గొల్లూరు. మేము ఇక్కడ డైరీ ఉన్నది పెద్దషాపూర్ తండా, మండల్ శంషాబాద్, రంగారెడ్డి డిస్టిక్ అన్న. డైరీ పేరు అశ్విని dairyfarm. మేము murra గేదెలు సేల్ చేయాలని పెట్టడం జరిగిందన్న.
ఓకే, ఇప్పుడు ఎన్ని గేదెలు మన దగ్గర సేల్కి ఉన్నాయి?
మన దగ్గర సేల్కి వచ్చేసి 5 గేదెలు ఉన్నాయన్న.
5 ఉన్నాయి.
5 గేదెలు వచ్చేసి కూడా మన దగ్గర haryana murra గేదెలు మాత్రమే ఉంటాయన్న.
ఓకే, ఒకసారి చూపిస్తారా తీసి రైతులకి?
ఒకసారి
కోల్కే బతా భాయ్ ఎక్ బార్ చూసుకోవచ్చు.
ఉదర్కొన
వీళ్ళైతే haryana నుంచి తీసుకొచ్చారు. haryana ఏ డిస్ట్రిక్ట్ నుంచి తెచ్చారు తమ్ముడు?
ఈసారి డిస్టిక్ నుంచి తీసుకొచ్చామన్న.
ఇస్సార్ తీసుకొచ్చారు. ఇస్సార్ నుంచి అయితే తీసుకొచ్చారు. వాటి రింగు క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి అయితే మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఒక్కొక్క గేదె అయితే ఇప్పి చూపిస్తాను చూడండి. మొత్తం అయితే 5 గేదెలు ఉన్నాయి. 5టికి దూడలు ఉన్నాయి తమ్ముడు?
5టికి దూడ ఒకటి ప్యాకెట్ ఉందన్న.
ఒకటి చనిపోయింది. ఓకే
గేదెలు తీసుకురావడంలో కూడా ఒకటి మనం అందరిలాగా కాకుండా ఒక సపరేట్గా ఛాన్స్ చేసినాము.
ఓకే,
ఈ రోజు డెలివరీ అయినప్పటి నుంచి కూడా 10 డేస్ వరకు కూడా అక్కడనే ఉంచినాము. ఒక రైతు 10 డేస్ పాలు మాత్రం పోతే కానీ దూడ సేఫ్గా వస్తుంది అనేసి 10 డేస్ అక్కడ, ఒక 8 డేస్ 6 డేస్ ఇక్కడ రావడం జరిగింది.
అచ్చా, జర్నీలో 6 డేస్.
6 డేస్ 16 రోజుల నుంచి మన దగ్గర 22 రోజుల దూడలు మాత్రం ఉన్నాయి.
ఓకే,
ఒక డెలివరీ అయిన నెక్స్ట్ డే నుంచి మనము లోడ్ చేయడం జరిగేది అన్న.
లోడ్ చేయడం. ఓకే ఓకే, చూసుకోవచ్చు. మనకి గేదె ఒక 5 గేదెలు అయితే మనకి haryana murra రేడియో సంబంధించింది ఇస్సార్ నుంచి తీసుకొచ్చారంట. ఇవైతే తీసుకొస్తున్నారు. తమ్ముడు ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? అజా భయ్, అజా ఇద్దరు గుమారు. ఒకసారి ఈ గేదె డీటెయిల్స్ చెప్పరా?
ఇది వచ్చేసి మనకు haryana ముర్రానా.
ఓకే,
దీని కెపాసిటీ వచ్చేసి మనకు 12 నుంచి 13 లీటర్స్ అన్న.
12 నుంచి 13 లీటర్ పాలు ఇచ్చేది రెడీ ఉంది.
13 లీటర్లు రెడీ అన్న. ఇప్పుడు ప్రజెంట్గా మాత్రం టైంకి 4.5-5 లీటర్ మధ్యలో ఇస్తుంది అన్న.
ఓకే, ఇప్పుడు 4.5-5 లీటర్స్ ఇస్తుందా?
ఇస్తుంది.
ఓకే, పూటకు వచ్చేసి.
పుటకు వచ్చేసి ఇంకా 1-2 లీటర్స్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే భయ్యా పల్టా చూసుకోవచ్చు.
ఫల్టా యాదవ్.
ఎన్నో ఈత ఉంటుంది అందాది ఇది?
ఇది రెండో ఈతన, ప్యూర్ haryana ముర్రానా.
రెండో ఈత గేదె చూసుకోవచ్చు. మనకి haryana murra బ్రీడ్కి సంబంధించిన గేదె లోడ్ అయితే దిగిందండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఒక 5 గేదెలు అయితే సేల్కు ఉన్నాయని చెప్పారు. మొత్తం 10 వచ్చాయా తమ్ముడు? 10 వస్తే 5 సేల్ అయిపోయా, 5 ఉన్నాయి.
5 సేల్ అయిపోయినాయి, మనకు 5 ఉన్నాయి.
ఓకే, ఒక లోడ్ వచ్చింది, ఒక 5 అయితే సేల్ ఇక్కడ చుట్టుపక్కల రైతులు కొనుగోలు చేశారంట. దీని రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మొత్తం కూడా haryana ఇస్సార్ డిస్ట్రిక్ట్ నుంచి తీసుకొచ్చామని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ అయిపోయింది. దీనికి దూడ ఉందా?
దీనికి దూడ ఉందన్న, మొగ దూడ.
దూడ ఉంది, మగ దూడ ఉంది. ఓకే ఓకే, మన దగ్గర రేట్ ఎట్లా ఉంటాయి తమ్ముడు?
మన దగ్గర వచ్చేసి 140 నుంచి 150 మధ్యలో ఉంటాయన్న.
1,40,000 నుంచి 1,50,000. ఈ 5 ఉన్నాయి కాబట్టి 1,40,000 నుంచి 1,50,000.
1,50,000 1,50,000 మధ్యలో ఉన్నాయి.
అజా అజా అజా
కొలో
చూసుకోవచ్చు. అన్ని కూడా ఒక 5 గేదెలు మాత్రమే ఇక్కడ haryana murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ పెద్ద షాపూర్ దగ్గర ఉన్నాము. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా అడుగుదాం.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పు రాఘవ.
ఇది ఫస్ట్ లాక్టివేషన్ అన్న.
తొలి ఈతలు ఉందా?
ఇప్పుడు 6 6 లీటర్ 12 లీటర్లు రెడీ ఉన్నాయన్న మనకైతే.
12 లీటర్. ఇప్పుడు
ఇది 14 లీటర్ల వరకు కూడా వెళ్తుంది ఫస్ట్ లాక్టివేషన్.
ఫస్ట్ లాక్. ఇప్పుడు 6 లీటర్లు ఇస్తున్నాయా?
సెకండ్లో అయితే మనకు 18 లీటర్ల వరకు వెళ్తుంది అన్న.
6 లీటర్లు ఇప్పుడు చూపించవచ్చు, చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు పిండుతున్నామన్న.
చూసుకోవచ్చు. 6 లీటర్లు మీరు పిండుతున్నారు. ఓకే, 6 లీటర్లు అయితే పిండుతున్నారు ఈ గేదెది. ఉదయం 6-6 లీటర్లు 12 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది.
ప్యూర్ haryana murra. ఇది మనకు ఈ తొలి ఈతలనే 12 లీటర్లు, ఇంకా మన నెక్స్ట్ ఈతలో 18 లీటర్ల వరకు కెపాసిటీ ఉంటుంది అన్న.
తొలిత 12 లీటర్లు. ఓకే, ఇంకో పాలు ఇచ్చే అవకాశాలు కూడా రేట్లు ప్యూర్.
ప్యూర్ రింగ్ haryana murra.
ఓకే, చూసుకోవచ్చు. మనకి 1,40,000 నుంచి 1,50,000 ఉంటాయంట రేట్లు అయితే. ఒక 5 ఉన్నాయండి గేదెలు, ఒక 5 అయితే సేల్ అయిపోయాయని చెప్పారు. ఇక్కడ ఇవన్నీ కూడా డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది తమ్ముడు?
డెలివరీ 25 డేస్ అన్న. 20 నుంచి 25 డేస్ మధ్యలో ఉంటుంది.
25 డేస్. ఓకే, 20 నుంచి 25 రోజుల మధ్య అయితే డెలివరీ అయినా చెప్తున్నారు.
మధ్యలో
దూడలు కూడా చూసుకోవచ్చు మీరు, వాటి ఏజ్ కూడా యాక్టివ్గా ఉన్నాయి దూడలు.
యాక్టివ్నెస్ ఉన్నాయన్న దూడలు మొత్తం.
ఒక 3 దూడలు అయితే మనకు కనబడుతున్నాయి, 3-4 దూడలు అయితే మనకు కనబడుతున్నాయి.
4 దూడలు
ఒక దూడ అయితే ప్యాకెట్ చేసామని చెప్పారు,
అంటే అది కూడా మనకు రన్నింగ్లో జరగడం జరిగిందన్న.
జరిగింది. ఓకే, ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అజయ్ భయ్య.
జరిగింది.
ఇంకొక ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ప్యూర్ ఇది సెకండ్ లాక్టివేషన్ అన్న.
రెండో ఈతలో ఉందా?
ఇప్పుడు 6 6 లీటర్ రెడీ ఉన్నాయన్న.
రెడీ ఉన్నాయి. దీని దగ్గర కూడా 6-6 లీటర్లు పాలు పిండుకొని చూసుకోవచ్చు. పిండుకో 14 లీటర్ల వరకు,
ఇది 14 లీటర్ల వరకు వెళ్తుంది అన్న. ఇంకొక 2-3 రోజుల తర్వాత అయితే 14 లీటర్ల వరకు వెళ్తుంది.
14 లీటర్ల వరకు అయితే.
ప్యూర్ టైట్ అడ్డర్ అన్న మొత్తం.
ఓకే, అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు పాలు తీయలేగా, పాలు తీస్తారా? పాలు తీస్తారు.
తీయలే అన్న, ఇంకా తీస్తారు.
మన వీడియో కోసమే పాలు తీస్తారు. ఇప్పుడు సాయంత్రం 5:30 అవుతుంది. మార్నింగ్ 6, ఈవినింగ్ 6, 6 6.
6 6
ఓకే, ఉదయం 6 గంటలకు తీస్తారు, మళ్ళీ సాయంత్రం 6 గంటలకు అయితే పాలు తీస్తారు.
పల్టారాజు
ఇక్కడైతే మనం ప్రజెంట్ పెద్ద షాపూర్ దగ్గర ఉన్నామండి. శంషాబాద్ దగ్గర వస్తుంది ఈ ఫామ్ వచ్చేసి, అశ్విని dairyfarm. వీళ్ళ దగ్గర అయితే ఒక 5 అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి. అట్లాగే వాటి రేట్లు మాట్లాడుకోవచ్చారు తమ్ముడు?
మాట్లాడుకోవచ్చు అన్న,
మాట్లాడుకోవచ్చు. నచ్చిన గేదె సెలెక్ట్ చేసుకోండి, ఐదిట్లో మీకు రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. మీరు క్వాలిటీ చూసుకోండి, మీరు అడ్డర్ క్వాలిటీ చూసుకోండి, పాలు అయితే చెక్ చేసుకోండి. 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ బాగుంది. 4 రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి. పాల దారాలు కూడా చూసుకోండి, ఇక్కడ వస్తున్నాయా లేదా చూసుకున్న తర్వాత వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు.
సమానం ఉన్నాయి. ఇది వచ్చేసి సెకండ్ లాక్టివేషన్.
సెకండ్ లాక్ రెండో ఈతలో ఉంది ఈ గేదె వచ్చేసి కనబడుతుంది కదా, ఈ buffalo వచ్చేసి. దీనికి దూడ ఉందా?
దీనికి దూడ ఉందన్న,
దీనికి కూడా దూడ ఉంది. మొత్తం అయితే ఐదింటికి 4 దూడలు ఉన్నాయి, ఒకటి ప్యాకెట్ అంతేగా, ఒక ప్యాకెట్.
ఒకటి ప్యాకెట్ అన్న.
ఓకే, చూసుకోండి.
ఇది వచ్చేసి ఇప్పుడు 4.5 4.5 ఇస్తుంది అన్న టైంకి వచ్చేసి.
ఇదంతా 4.5. ఓకే, ఇప్పుడు ఇది లారీలు రావడం వల్ల దెబ్బలు తగినాయి వాటి లారీలో.
6 దగ్గర మనకు ఇప్పుడు 4.5 అవుతున్నాయి.
ఇప్పుడు 4.5 అయితేనే పూటకి.
దీనికి మనకు 12 నుంచి 14 లీటర్ల వరకు వెళ్తుంది అన్న.
ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ అయితే 14 నుంచి.
ఇది కూడా టైట్ అడ్డర్ అన్న.
భయ్యా పల్టా చూసుకోవచ్చు.
పల్టా యాదవ్
మనకి అన్నీ కూడా మనకి murra బ్రీడ్కి సంబంధించిన haryana గేదెలు అయితే సేల్కున్నాయని చెప్పారు. క్వాలిటీ చూసుకోండి.
అన్నీ చిన్న రింగ్ అన్న.
చిన్న రింగ్, అవునవును, రింగ్ చూసుకోండి, వాటి అడ్డర్ క్వాలిటీ చూసుకోండి, పాల దారాలు కూడా మీరు చూసుకోండి. ఇక్కడ వచ్చి చెక్ చేసుకోవచ్చు. తమ్ముడి దగ్గర అయితే ఒక 5 అయితే haryana murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు దిగాయి. రేట్లు అయితే 1,40,000 చెప్తున్నారు.
ఆరామ్ సీ రాజు
మీరైతే మాట్లాడుకోవచ్చు, రేటు ఫిక్స్ ఏమి ఉండదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ప్యూర్ అన్ని టైట్ ఆర్డర్సే.
అవునవును. ఇప్పుడైతే ఇది మనకి 4.5 4.5 4.5.
4.5 4.5 ఉన్నాయన్న.
ఓకే, ఓకే ఓకే.
6 వరకు వెళ్తుంది. 12 నుంచి 13 లీటర్స్ అవుతాయి.
ఇప్పుడైతే డెలివరీ అన్నీ కూడా 20 నుంచి 25 రోజులు, 25 రోజులు.
25 రోజులు.
ఓకే, 20 to 25 days గల ఇవైతే డెలివరీ అయినవి దూడలు చూసుకోవచ్చు మీరు.
ఇది ఫస్ట్ లాక్టివేషన్ అన్న, తొలి తొలి.
ఇది తొలితుందా? ఇది కూడా ఓకే, ఇది తొలితుంది. ఇది ఐదో నెంబర్ కదా?
ఇది ఐదో నెంబర్
ఐదో నెంబర్ది. ఇది కూడా తొలితుంది. 2 తొలితలు ఉన్నాయి. దీని పాల కెపాసిటీ 4.5 అవుతుంది.
దా. ఇప్పుడు 4.5 అవుతున్నాయి అన్న.
ఇది కూడా 5 5 litres.
5 5 లీటర్స్ అన్న.
Okay,
5 5 litres ఇస్తాం. ఫస్ట్ లాక్టివేషన్ కాబట్టి 10 litres మనం గ్యారంటీ ఇస్తామన్న.
first lactation. Okay, guarantee sir. Okay, 10 లీటర్లు అయితే పాలైతే గ్యారంటీ ఇస్తున్నారు.
ఇది కూడా same tight udder, 10 litre guarantee.
okay
Second టైంలో మనకు 14 నుంచి 15 లీటర్ల వరకు వెళ్తుంది.
ఓకే, చూసుకోండి, ఇది కూడా 10 లీటర్ల milk కెపాసిటీ. రేటు ఈ ఐదింటి కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేటు కదా?
డిఫరెంట్ డిఫరెంట్ రేట్ అన్న, మధ్యలో ఉంటాయి.
ఓకే, 1,40,000 1,50,000 మధ్యలో ఉంటాయి. ఓకే, అన్నిటికీ దూడ, దీనికి దూడ లేదా?
దీనికి దూడలేదన్న,
దూడికి దూడలేదు. మిగతా నాలుగిటికి అయితే దూడలు ఉన్నాయి.
దూడలు
దీనికి ఒక్కదానికైతే మధ్యలో దారిలో చనిపోయిందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి haryana murra బ్రీడ్కి సంబంధించిన 5 గేదెలు సేల్కున్నాయండి. షాపూర్ మన శంషాబాద్కి అయితే దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
మీకు అన్న ఇప్పుడు 6 లీటర్ చెప్పినాను.
అవును అవును,
మాకు 6 లీటర్ మీకు ఇప్పుడు మా దగ్గర లీటర్ తోటి కూడా నేను వీడియోలో చూపించడం జరుగుతుంది.
ఒక్కసారి చూపిరా.
చూపిస్తాను రా.
చూసుకోవచ్చు.
లేకే రాజు
ఇప్పుడైతే మన ముందు అయితే పాలైతే పిండడం జరిగింది. అది 6-6 లీటర్ల పాలు అని చెప్పారు. ఇది ఒకటి దీంతో ఒకసారి అయితే కొలుద్దాం ఎట్లా ఉంది ఏంటని. మనకి
नीचे नीचे, हाँ।
1
2,
2
3,
3
4,
4
5,
5,
6।
ఓకే 6 లీటర్లు. ఓకే, 6 లీటర్లు అయితే గేదె ఒక పూటకైతే చూసాం మనం. తమ్ముడు ఒకసారి మన రైతులకి మీ అడ్రస్ ఒకసారి, కాల్ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పరా?
మనది అడ్రస్ వచ్చేసి పెద్ద షాపూరు తండ దగ్గర ఉంటుంది అనేది, మన శంషాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా.
ఓకే
నా నెంబర్ వచ్చేసి 9848210739 అన్న. నా నెంబర్ వచ్చేసి
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఫుల్ డీటెయిల్స్ చెప్తారు.
ఫుల్ డీటెయిల్స్ చెప్పేస్తాం.
ఓకే తమ్ముడు, thank you very much.
ఇంకా milk ఎప్పుడైనా చూసుకోవచ్చు అన్న, మన దగ్గర జాగ్రత్తగా వచ్చి తీసుకోవచ్చు.
చూసుకొని తీసుకోవచ్చు జాగ్రత్తగా వచ్చి.
గేదె ఇచ్చేసినాము అయిపోయింది అనేది కాదు, మనం ప్రతి వారికి కూడా అన్న. ఇంకొకటి, నేను గేదెలు అమ్మక ముందు కూడా నాకు ఈ ఉద్దేశం తీసుకురావడానికి నాకు ఆలోచన ఏం లేకుండే. నాకు ఒక పక్కన ఒక 1 year back మనకు ఒక అతనికి గుడ్లమాయ వచ్చిందని మనకు ఫోన్ చేసి ఉండే.
ఓకే
అయితే మనం మెడిసిన్ చెప్తే కూడా తగ్గింది అక్కడ. అయితే అతను మనకు రిటర్న్ చేయలేదు.
ఓకే
నేను రిటర్న్ చేసి కనుక్కోవడం జరిగింది. అయితే ఆయన ఏం చెప్పిండు, అన్న నీకు ఇంత మంచి ఆలోచనలు ఉన్నాయి, నువ్వెందుకు అమ్మోదు గేదెలు, నీకు ఇంత సెలక్షన్ బాగా ఉంది, మేమే మీ దగ్గర ఉంటామన్న అన్నందుకు రైతులందరూ ప్రోత్సాహం చేసినందుకు నేను గేదెలను తీసుకురావడం జరిగిందన్న. ఇంకా దాంతో నేను ముందరకు తీసుకోవడానికి జరుగుతుందన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.